నో thanks, నేను డైట్లో ఉన్నాను, కార్బోహైడ్రేట్స్ తినను.
పిచ్చోడా, ఇది కార్బోహైడ్రేట్ కాదు, కీమా సమోసా కత్తిలా ఉంటాయి, తిను.
నిన్ను మోసి మోసి ఆ ట్రెడ్మిల్ అరిగిపోయింది కానీ నువ్వు మాత్రం విగ్రహంలో అలాగే ఉన్నావు.
నేనేం లావుగలేను, ఆరోగ్యంగా ఉన్నానంతే.
బాబా చెప్పినట్టు ఈ ఏడాది కూడా నీకు పెళ్లి కాకపోతే కన్నిగానే చేస్తావు.
ఆ బల్బు తగ్గించుకోమని భర్త లభిస్తాడు.
అయినా నా కోసం కూడా పుట్టుంటాడులే ఓ ప్రిన్స్ చార్మింగ్.
నీ మీద నాకు నమ్మకం ఉందమ్మా, వాడే నేను చేసుకోనంటాడు.
సిమ్రన్ ఎన్జిఓతో కలిసి స్లమ్ని క్లీన్ చేయడానికి చాలా హెల్ప్ చేసింది.
ఓ, ఫారెన్ నుండి ఇండియాకి టాయిలెట్లు క్లీన్ చేయడానికి వచ్చారా? అక్కడ టాయిలెట్లు లేవా, ఇక్కడ ఆయాలు లేరా? నా ఫిగర్ 36 24 36 కాదు.
ఎలాగో Size Zero క్లినిక్ వెళుతుంది కదా, ఇంకా తగ్గుతుంది.
1 వీక్లో రిజల్టా?
నచ్చింది తింటూ చెమట పట్టకుండా బరువు తగ్గించే గ్యారంటీ Size Zero సత్యానందిస్తున్నాడు.
నాలాంటి అమ్మాయికి ఏ రాజకుమారుడు రాడు. అమ్మాయి లావుగా ఉంటే రిజెక్ట్ చేస్తారా? అంటే పెళ్ళైన తర్వాత లావైతే డివోర్స్ ఇస్తారా?